హిందూ మతంలో పువ్వులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. పువ్వులు లేకుండా ఏ ఒక్క పూజ పూర్తి కాదనడంలో ఎలాంటి సందేహం లేదు. పూజలో అన్ని రకాల పూలు వాడేందుకు అనువుగా ఉండవని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. భగవంతుని ఆరాధించే సమయంలో పూలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. భక్తిపూర్వకంగా స్వామి అమ్మవార్ల పాదాల వద్ద ఉంచిన పూలను తీసుకుని కళ్లకు అద్దుకుంటారు. అయితే కొన్ని పూలు పూజకు పనికిరావు అని గ్రంథాల్లో చెప్పబడింది. దేవుడికి ఏ పూలతో పూజ చేయకూడదు, అలానే ఎటువంటి పూలతో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అని ఈ వీడియోలో తెలుసుకుందాం. బంతి పూలను పూజలో అస్సలు వాడకూడదు అని చాలా మంది చెబుతున్న మాట. దీనికి కారణం ఏంటంటే క్రిమికీటకాలను ఈ పువ్వులు ఎక్కువగా ఆకర్షిస్తూ ఉంటాయి. అందుకే దేవుని దగ్గరకు పురుగులు వస్తాయి అన్న కారణంతో బంతి పూలు పూజకు ఉపయోగించరట. ఎటువంటి వాసన లేని పూలను, అదేవిధంగా ఘాటైన వాసన కలిగిన పూలను దేవుడికి అస్సలు సమర్పించకూడదట. ముళ్ళు కలిగిన పూలు, రెక్కలు తెగిన పూలు పూజకు అస్సలు వాడకూడదు. వాడిపోయిన పూలను పూజకు వాడితే అశుభం. కాబట్టి ఎప్పుడూ తాజాగా ఉన్న పూలతోనే దేవునికి పూజ చేయాలి. పురుగు పట్టిన పూలు, పూర్తిగా వికసించని పూలు దేవుడి పూజకు పనికిరావు. సాయంత్రం పూట మొక్కల నుండి పూలు కోయడం మానుకోవాలి. ఎందుకంటే సాయంత్రం సమయంలో మొక్కలు విశ్రాంతి తీసుకుంటాయి. నీళ్లతో కడిగిన పూలను పూజలో దేవుడికి పెట్టకూడదని పండితులు చెబుతున్నారు. పారిజాత పూలు తప్ప ఏ పూల కింద పడినవి దేవుని పూజలో వాడకూడదు. అమ్మవారి పూజలకు జిల్లేడు పువ్వులను, పారిజాతాలను వాడకూడదు. విఘ్నేశ్వరుని పూజకు తులసి దళాలను ఉపయోగించకూడదు. స్నానం చేయకుండా చెట్టు నుండి పూలు కోయకూడదు. పూజకు పూలు కోసేటప్పుడు పాదరక్షణలు ధరించకూడదు. పూజ చేసేటప్పుడు మధ్యవేలు, ఉంగరపు వేలుతో పువ్వులను సమర్పించాలి. పువ్వులు క్రింది ముఖంగా ఉండకుండా చూసుకోవాలి. శ్రీ మహావిష్ణువుకు ఉమ్మెత్త పువ్వులను ఎట్టి పరిస్థితుల్లో సమర్పించకూడదని తెలుసుకోండి. చేపట్టిన పనులలో తరచూ ఆటంకాలు ఎదురవుతుంటే ఆదివారం రోజున సూర్య భగవానుడికి ఎర్ర మందార పువ్వులు సమర్పించి పూజించటం వల్ల ఆటంకాలు తొలగిపోయి పనిలో విజయం సాధిస్తారు. ఐశ్వర్యానికి అధిదేవతైన లక్ష్మీదేవికి ఇష్టమైనవి కమలం పూలు. లక్ష్మీదేవిని కమలాలతో పూజిస్తే మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. శివుడికి పూజించే భక్తులు ఉమ్మెత్తతో పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. నూట ఎనిమిది మందార పువ్వులతో అమ్మవారిని పూజిస్తే ఎలాంటి కోరికైనా వెంటనే తీరుతుందట.
ఎర్ర మందార, గన్నేరు పూలు వినాయకుడికి చాలా ఇష్టం. ఈ పూలు పాజిటివిటీని పెంచుతాయి. వినాయకుడికి ఈ పూలతో పూజ చేస్తే మీ కష్టాలు తీరుతాయి. తులసి తప్ప మిగిలినవన్నీ వినాయకుడికి సమర్పించవచ్చు. హనుమంతుడికి మల్లెపూలంటే చాలా ఇష్టం. కాబట్టి హనుమాన్ పూజ సమయంలో మల్లెపూల నూనెను సమర్పిస్తారు. ప్రతి శనివారం బజరంగబలికి మల్లెపూలు సమర్పించి మీ కోరిక చెప్పుకుంటే తీరుతుంది. మందార పూలను ఇంటి ఆవరణలో ఉంచడం వల్ల వాస్తు దోషాలు ఏమన్నా ఉంటే తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. కృష్ణుడిని పూజించడానికి పారిజాత పూలు వాడటం మంచిది. దేవునికి సంపెంగ పూలు అర్పించి ప్రసాదం స్వీకరిస్తే మాంత్రిక ప్రయోగాలు మీపై పని చేయవు. శత్రువుల బాధ నివారణ సాధ్యం అవుతుంది. సూర్యదేవునికి పూజ చేసేటప్పుడు బిల్వ పత్రాలు లేదా బిల్వ ఆకులను అస్సలు సమర్పించకూడదు. పొరపాటున సూర్యుడికి ఈ పువ్వులను సమర్పించడం వల్ల సూర్యుని ఆగ్రహానికి గురవుతారు. గులాబీ పూలతో దేవునికి పూజ చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోతాయని పండితులు చెబుతున్నారు. వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంట్లో సంపద పెరగాలంటే లక్ష్మీదేవి ఆలయంలో వరుసగా పదకొండు శుక్రవారాలు ఎర్ర గులాబీ పూలను సమర్పించండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఆనందం మరియు శ్రేయస్సు వస్తుంది. సూర్య భగవానుడికి తెల్ల జిల్లేడు పుష్పాలతో పూజిస్తే ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు అని భక్తుల విశ్వాసం. దేవునికి మల్లె పువ్వుతో పూజిస్తే మీకున్న అన్ని రోగాలు త్వరగా నయం అవుతాయి. మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. దేవునికి రుద్రాక్ష పువ్వును అర్పిస్తే ఎన్ని కష్టాలు ఉన్నా తప్పకుండా తీరిపోతాయి. పొద్దుతిరుగుడు పూలతో దేవుడిని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. చదువుల దేవత సరస్వతీ దేవికి పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా మోదుగు పూలు ఉండేలా చూసుకోండి. ఈ పూలు జ్ఞానాన్ని ప్రతిబింబిస్తాయి. మోదుగు పూలతో పూజ చేస్తే మీకు మంచి విద్యాబుద్ధులను సరస్వతీదేవి ప్రసాదిస్తుంది. సరస్వతికి ప్రార్థనలు చేసేటప్పుడు పసుపు పువ్వులను సమర్పించడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు శుక్రవారం రోజున తామర పువ్వులను లక్ష్మీదేవికి సమర్పించి పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సంపద లభిస్తుంది. అలాగే లక్ష్మీదేవికి ఐదు శుక్రవారాలు తామర పువ్వును సమర్పిస్తే అప్పుల బాధలు తొలగి ధన ప్రవాహం పెరుగుతుంది. సువాసన వెదజల్లే పారిజాత పూలంటే శ్రీ మహావిష్ణువుకు మహాప్రీతి. ఈ పూలతో పూజిస్తే విష్ణువు మనసు మంచులా కరిగి సిరిసంపదలను ప్రసాదిస్తాడు. మహాశివుడిని మారేడు దళాలతో పూజించడం వల్ల పరమేశ్వరుడు సంతృప్తి చెంది కోరిన వరాలన్నీ నెరవేరుస్తాడంటారు. ఈ పుష్పాలతో పూజిస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది. నీలిరంగు పూలను శనికి సమర్పించాలి. నీలం శంఖం పువ్వుతో సహా ఇతర నీలం పుష్పాలను శని భగవానుడికి సమర్పించవచ్చు.
నూట ఎనిమిది ఎర్ర మందారాలతో మాల కట్టి కాళీమాత మెడలో వేసి నమస్కరిస్తే కోరిన కోరికలు తీరుతాయంటారు. అంతేకాకుండా కాళీదేవికి ముదురు ఎరుపు గులాబీ పువ్వులు కూడా సమర్పిస్తారు. ఉద్యోగ వ్యాపారాల్లో సమస్యలు ఎదుర్కొంటున్న వారు ఇంటి ఆవరణలో మందార మొక్క పెంచుకుని ప్రతిరోజు సూర్యుడికి నీటితో అర్ఘ్యం సమర్పించే సమయంలో మందార పువ్వును కూడా సమర్పించుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ కెరీర్లో విజయం సాధిస్తారు. మీరు పూజలో తామర పువ్వులను ఉపయోగించాలనుకుంటే మీరు ఈ పువ్వును ఐదు రోజులు ఉపయోగించవచ్చు. ఎందుకంటే కమలా పువ్వులు ఐదు రోజులు తాజాగా ఉంటాయని నమ్ముతారు. పొద్దుతిరుగుడు పూలతో దేవుడిని పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పూజలో ఉపయోగించే పువ్వులకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాబట్టి మనం ఈ నియమాలను పాటించడం చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.